సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణకు వ్యతిరేకంగా తెలంగాణ తల్లి విగ్రహాలకు పాలాభిషేకాలు చేయాలని తెలంగాణ ప్రజలకు పిలుపునిచ్చిన BRS working president KTR, Vemulawada నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశం మేరకు మండల అధ్యక్షుడు మేకల ఎల్లయ్య ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి పాలాభిషేకం చేసి నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అసలు తెలంగాణకు రాజీవ్ గాంధీకి సంబంధం, తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సచివాలయాన్ని అటు త్యాగాలకు నిదర్శనమైన అమరజ్యోతి మధ్యలో రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం అంటే తెలంగాణ ప్రజలకు ఉన్న భావోద్వేగాలను, పేగుబంధాలను తెంపడమన్నారు. ప్రపంచంలో ఎత్తైన కట్టడాల్లో తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి ప్రభుత్వం నిర్మించిన 125 అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి ఆయన జయంతి ఏప్రిల్ 14 రోజున కనీసం పూలమాల వేయకుండా, అలాగే అమరజ్యోతిని ప్రజలు సందర్శించకుండా ఆయన ఆనవాళ్లు చెరిపేయడానికి ఈ రేవంత్ రెడ్డి ప్రయత్నిస్తున్నాడని అన్నారు. ఢిల్లీ కాంగ్రెస్ పెద్దలు అటు సోనియా గాంధీ మెప్పు కొరకు 5 ఏళ్ల ముఖ్యమంత్రి పీఠం కాపాడుకోవడానికి వెంపలాడుతున్నాడని విమర్శించారు. ఈ కార్యక్రమంలో single window chairman Tippala Srinivas, Jalakam Kishan Rao, నాయకులు ఈలపల్లి రాజు, బత్తుల కమలాకర్, బైరగోని రమేష్, కర్ణాకర్, పెగ్గల రమేష్, ఏనుగుల శ్రీనివాస్, గట్టు లక్ష్మీనారాయణ, మరాఠీ మాలిక్, పరశురాములు, ప్రసాద్, శ్రీనివాస్, మాజీ ఎంపీపీలు, మాజీ ఎంసీ చైర్మన్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీలు, ప్యాక్స్ డైరెక్టర్లు, సీనియర్ నాయకులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, పార్టీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ అమరవీరుల స్తూపానికి మరియు సెక్రటరియట్కు మధ్యలో తెలంగాణ తల్లి చిహ్నమైనటువంటి ఆమె విగ్రహాన్ని ప్రతిష్టాపించాల్సినటువంటి సందర్భంలో రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి తెలంగాణ యొక్క ప్రజల యొక్క మనోభావాల్ని తగ్గించినందుకు నిరసనగా TRS party working president KTR గారు మరియు మా చెల్మెడ వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారి పిలుపు మేరకు ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లికి జరిగినటువంటి అవమానాన్ని మనం తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని వంచినట్టుగా అనుకొని ఆమెకు పాలాభిషేకం చేసి తెలంగాణ ప్రజల యొక్క అస్తిత్వమైనటువంటి తెలంగాణ తల్లిని అవమానించడం నిజంగా ఇది శోషించదగిన విషయము. ఇది తెలంగాణ ప్రజల యొక్క మనోభావాలను దిగజార్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా రానున్న రోజులలో తప్పకుండా టీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి బీఆర్ఎస్ మండలాధ్యక్షుడు ఎల్లన్న గారికి మరియు ప్రజాప్రతినిధులకు, నాయకులకు, తాజా మాజీ సర్పంచులకు, ఎంపీటీసీలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై తెలంగాణ, జై కేటీఆర్, జై చెల్మెడ లచ్చన్న.
వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి గౌరవనీయులు చెలిమెడ లక్ష్మీనరసింహారావు గారి ఆదేశాల మేరకు ఈరోజు చందుర్తి మండల శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ తల్లి విగ్రహానికి చందుర్తి మండల కేంద్రంలో క్షీరాభిషేకం చేసి తెలంగాణ ప్రజల నిరసనను కాంగ్రెస్ పార్టీకి తగిలే విధంగా వ్యక్తం చేయడమైంది. దయచేసి తెలంగాణ ప్రజలు, మేధావులు ఒక్కసారి ఆలోచించాలి. సుదీర్ఘ పోరాటానంతరం రాదనుకున్న తెలంగాణను సాధించినటువంటి మహనీయులు, అలాంటి మహనీయులు ఇలా తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రతీకైనటువంటి పరిపాలన సౌధం ముందు ఏర్పాటు చేయాల్సినటువంటి తెలంగాణ తల్లి విగ్రహ స్థానంలో ఒక కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఒక కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి మాజీ ప్రధానమంత్రి, ఈ దేశాన్ని స్వతంత్ర అనంతరం పాలించిన 17 మంది ప్రధానుల్లో రాజీవ్ గాంధీ గారు ఒకరు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టుకుంటే మాకేం బీఆర్ఎస్ పార్టీకి అభ్యంతరం లేదు. వారు కావాల్సింటే గాంధీ భవన్లో పెట్టుకోవచ్చు, వారు కావాల్సింటే ఇతరత్ర ప్రాంతాల్లో ప్రతిష్ఠించుకోవచ్చు. కానీ తెలంగాణ నడిబొడ్డున తెలంగాణ పరిపాలన సౌధానికి ముందున ఏది తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనుకున్నటువంటి ప్రాంతంలో ఆ స్థలంలో కావాలని ప్రజల మనోభావాలను కించపరిచే విధంగా నాడు ఉద్యమంలో పాల్గొన్న చరిత్ర ఈ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఎట్లా లేదు. అయినా ఉద్యమకారులను, తెలంగాణ వాదులను, తెలంగాణ ప్రజలను కించపరిచే విధంగా నిన్నటి రోజున దౌర్జన్యంగా రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఆ ప్రాంతంలో ప్రతిష్ఠించడాన్ని బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ, భవిష్యత్తులో ఇలాంటి రెచ్చగొట్టే ఇలాంటి దుందుడుకు చర్యలు తెలంగాణకు అంత మంచివి కాదు. ఈ ప్రాంతంలో 10 ఏళ్ల కేసీఆర్ గారి పాలనలో శాంతి సౌభాగ్యాలతో రాష్ట్రం విలసిల్లితే, 10 నెలల కాంగ్రెస్ పాలనలో అల్లకల్లోలం, దాడులు ప్రతిదాడులతోని తెలంగాణ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీసే కుట్ర జరుగుతున్నది. దయచేసి తెలంగాణ మేధావులందరూ నోరు విప్పి ఇలాంటి దుశ్చర్యలను ఖండించాల్సిన సమయం ఆసన్నమైంది. తెలంగాణను సాధించుకున్న తెలంగాణను కాపాడుకోవాల్సిన సమయం ఆసన్నమైందని కోరుతూ ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వివిధ గ్రామాల నుండి తరలివచ్చినటువంటి బీఆర్ఎస్ శ్రేణులకు, పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.